గర్భాలయంలో అర్చావతార లక్ష్మీ నరసింహమూర్తి ధీర గంభీరాకృతిలో భక్తులకు దర్శనమిస్తాడు. పరమ పవిత్ర సాలగ్రామమూర్తికి అలంకృత రూపంలో స్వామివారు, అమ్మవారు రజిత కవచాకృతిలో గోచరిస్తారు. ఈ మూర్తుల్ని దర్శించుకొని భక్తులు పులకాంకితులవుతారు.
గర్భాలయ ప్రవేశ ద్వారంపై పంచలోహ రేకుల తాపడంతో దశావతార భంగిమల్ని మలచిన తీరు ఆకట్టుకుంటుంది. గర్భాలయంలో సృష్టి స్థితి లయాత్మక బ్రహ్మ విష్ణురుద్ర సమన్వయ నారాయణ బ్రహ్మస్వరూపమైన లక్ష్మీ నరసింహస్వామి రజత కవచాలంకృతుడై మహోజ్వలంగా దర్శనమిస్తాడు. జ్వాలామాలికలకు సంకేతమై జూలు వెలుగొందుతోంది. అగ్నిశిఖగా నాలిక తేజరిల్లుతోంది. ఫాలనేత్రం కలిగిన వదనంతో స్వామి భక్తవత్సలునిగా దర్శనమిస్తున్నాడు. సాలగ్రామంపై ఏర్పాటు చేసిన లక్ష్మీ నరసింహకృతి ఉగ్రమూర్తి అయినా ప్రసన్నత్వం ప్రస్ఫుటమవుతుంది. స్వామివారిపై అమ్మవారిపై పుష్పమాలికలు విలాసంగా అలంకృతమై ఉంటాయి.
నరమృగవేష
ఒళ్లంతా కళ్ళు చేసుకుని గర్భాలయంలోని నృసింహాకృతిని భక్తులు తిలకించి పులకిస్తారు. ఘోరమైన సంసార వేదనల నుంచి విముక్తి కలిగించమంటూ ఆ విష్ణు తేజోరూపాన్ని లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అని వేడుకొంటారు. మంత్రాలయ రాఘవేంద్ర స్వామి నిలయానికి బృందావనం అని పేరు. అలాగే Bhattarahalli నృసింహస్వామి గర్భాలయాన్ని నరసింహ బృందావనంగా వ్యవహరిస్తారు. దేశంలోని మరే ఇతర నరసింహ ధామాలకు ఈ తరహాలో బృందావనమనే పేరే లేదు. ఇది Bhattarahalli ప్రత్యేకత.
పిలిచిన పలికే దైవము నీవే.
చాతుగ్రహ కూటమి అరిష్టదాయకమని భావించి వ్యాసరాయల ఆదేశం మేరకు శ్రీకృష్ణదేవరాయలు దాదాపు 720 దేవాలయాల్ని నిర్మించారు. వాటిలో Bhattarahalli విశేషమైనది. సాలగ్రామ రూపంలో నరసింహుడు కొలువుదీరిన ఈ క్షేత్ర సందర్శనం వల్ల భక్తులకు ఐహిక ఆముష్మిక ప్రయోజనాలు సిద్ధిస్తాయని ప్రగాఢ నమ్మకం. సాక్షాత్తు వ్యాసరాయలు నిత్యం పూజించే సాలగ్రామ నరసింహుణ్ణి ఆయనే స్వయంగా ఇక్కడ ప్రతిష్ఠించడంతో ఈ క్షేత్రం మరింత ప్రత్యేకతను సంతరించుకుంది.
నరసింహ మది నమ్మిన వారికి అభయములొసగే.
Bhattarahalli లక్ష్మీ నరసింహ సన్నిధిలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాలలో కూడా పలు విశేషాలున్నాయి. సీతారహితంగా రాముడు కొలువు తీరటం, ఆంజనేయుని మాతృమూర్తి అంజనాదేవికి ఇక్కడ ఆలయం ఉండటం వంటి విశేషాల్ని ఇక్కడ మనం తిలకించవచ్చు.
Bhattarahalli నృసింహ సన్నిధిలో పలు ఉపాలయాలున్నాయి. వీటిలో శ్రీరామ మందిరం ప్రత్యేకమయ్యింది. సాధారణంగా సీతారామలక్ష్మణుల విగ్రహాలు మందిరంలో ప్రతిష్ఠిస్తారు. అయితే ఇక్కడ కేవలం కోదండరాముని విగ్రహం మాత్రమే కొలువుదీరి ఉండడం విశేషం. నరసింహస్వామి సన్నిధికి ఎదురుగా ఆరుబయలు ప్రాంతంలో దాసాంజనేయ విగ్రహం ఉంది. ఈ మూర్తికి ఇరువైపులా నాగదేవతల ఏకశిలా రూపాలుంటాయి. రాతి స్తంభాల మధ్య నెలకొని ఉన్న ఈ విగ్రహ సముదాయం దగ్గర భక్తులు కొబ్బరికాయలు కొడతారు. పసుపు, కుంకుమ, ఇతర పూజాద్రవ్యాల్ని సమర్పిస్తారు. ఈ మందిర సమక్షంలోనే నవగ్రహ మంటపం నెలకొని ఉంది. నృసింహ సన్నిధికి ఎదురుగా ఉన్న ఓ ప్రత్యేక స్థలంలో భక్తులకు అగ్ని ఆశీర్వాద ప్రక్రియను నిర్వహిస్తారు. ఏనుగు తొండం లాంటి వస్త్ర సముదాయం చివర అగ్ని ప్రజ్వరిల్లుతుంటోంది. దీనిని భక్తుల శిరస్సుపై 3 సార్లు తాడనం చేస్తారు. ఇలా చేయడం వల్ల మహాగ్ని స్వరూపుడైన లక్ష్మీ నృసింహస్వామి కృపకు భక్తులు సంపూర్ణంగా పాత్రులవుతారు అని భావిస్తారు. గ్రహదోషాలు, ఇతర దుష్టశక్తుల బారి నుంచి ఈ అగ్ని ఆశీర్వాదం కాపాడుతుందని భక్తుల నమ్మకం.